హాయ్ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు ఏంటంటే నేను రాత్రి అండి వల వేసామన్నమాట. మార్నింగ్ అవుతుంది ఇప్పుడు. వల ఆనాకి వెళ్తానన్నమాట. వల ఆగిన తర్వాత చూపిస్తాను ఏ చేపలు పడ్డాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అది ఇప్పుడు మేము బయలుదేరామండి. దగ్గరికి వస్తామండి. చూడండి, అక్కడ ఒక కట్ట కనపడుతుంది కదా, ఆ కట్ట దగ్గరికి వెళ్తున్నమాట. అదేనండి మన వల అన్నమాట. మనం అయితే దగ్గరికి వస్తాము కట్ట దగ్గరికి. చూడండి, మా మామయ్య గారు పట్టుకున్నారు కట్ట పట్టుకొని లాగుతున్నాం ఇప్పుడు. చూడండి, లాగేస్తాము. లాగాలండి, వాళ్ళు లాగాలి ఫస్ట్ స్టార్టింగ్లో అన్నమాట. మనకి కొన్ని పీతలు చేపలు పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చేపని ఏ పేరంటే దీన్ని తర్లావ్ అంటారండి. పీతలు పడ్డాయి అన్నమాట. ఇంకొక చేప వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇది వారావ్ అంటారన్నమాట. ఇది చాలా డేంజర్ అన్నమాట అండి. దాని ముళ్ళు గుచ్చుకుంటే 2 రోజుల దాకా చలుపు తగ్గదన్నమాట. చాలా పెయిన్ వస్తుంది అనమాట. చూడండి, మా అయ్యగారు ఇటు అంటున్నారు, చేపలు ఎక్కువ పడ్డాయి అంటున్నారు. లాగుతున్నాడు, గాబరా పడుతున్నాడు. చూద్దాం ఏ చేపలు వస్తున్నాయి మనకి.
చూడండి చూడండి దుఃఖమంటారు ముళ్ళు ఎగిరింది నాకు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. ఒకసారి పడిపోయాయి అన్నమాట, 4-5 చేపల్లాగా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
చూడండి, అన్నీ ఏంటంటే ఇవి వారావ్ అంటారు. చూస్తారు ఎలా ఉన్నాయో. ఒక 4-5 చేపలు పడిపోయి ఒకసారి పడిపోయాయి అన్నమాట. మనం అయితే ఇప్పుడు తప్పనిసరి స్టార్ట్ చేస్తాం. చూడండి, వారావు బతుకుందండి ఇంకా. చూస్తారా, బతుకుంది. తోక పట్టుకోవాలన్నమాట. బుర్ర చూడండి, నేనైతే గట్టి పట్టుకున్నాను. చాలా డేంజర్ అనమాట. వారావులు అన్ని వచ్చిన చేపలన్నీ బతుకుందన్నమాట. మా మాయలు ఆ వల్ల లాగుతున్నారు. చూడండి, ఇది తర్లావండి. చేపలన్నీ తెప్పిస్తాను. చాలా వల ఉందండి. మనకి ఏంటంటే చేపలు పీతలు అక్కడక్కడ నెంబర్స్ వస్తూ ఉంటున్నాయి అన్నమాట. వల్ల కనీసం గంటన టైం పడుతుంది మనకి. ఫస్ట్లో లాగాలో కొన్ని చేపలు వచ్చాయి, మళ్ళీ అక్కడి నుండి స్లో స్లో తగ్గాయి అన్నమాట. చూద్దాం మళ్ళీ చేపలు ఎక్కడెక్కడ వస్తాయో. చూడండి, మనకి ఏంటంటే ఒక తేకు వచ్చిందన్నమాట. చూడండి, దానికి ముళ్ళు ఉంటుందండి, చాలా డేంజర్ అన్నమాట.
లామో లాగి చేపలు లాగట్లేదు.
ఈ చేపను చూడండి ఫ్రెండ్స్, వారం చూసారా ఎంత అందంగా ఉందో, కలర్ కలర్గా ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ మంట, ఎందుకంటే కనీసం అండి 5:30 అవుతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి, లొకేషన్ మాట అదిరిపోద్ది.
ఓకే,
కిందన ఒక చేప ఉంది అంటున్నాం మాయ గారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక చేప వచ్చింది.
బాగుంది కదా
కనసండి వీటిని చూసారా ఎలా తినేసిందో. చేప అంతా ఫ్రెష్గా ఉంది కానీ మొత్తం ఏంటంటే ఆ బుర్ర భాగం దగ్గర మాట ఏదో తినేసిందన్నమాట. పీతలు తినేస్తాయండి. పీతలైనా సరే సముద్రంలో మాట అడుగు భాగాన్ని చిన్న పురుగుల టైప్లో ఉంటాయన్నమాట. చూసారా ఎలా ఉన్నదో. మళ్ళీ ఇంకో కనస వచ్చిందండి. మనకేంటంటే ఫస్ట్లో వచ్చాయన్నమాట చేపలు ఎక్కువగా, మళ్ళీ తర్వాత అక్కడక్కడ నెంబర్స్ వచ్చాయి. ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందంటే చూసారా, ఎర్లీ మార్నింగ్ అనమాట. అంటే కనీసం ఇప్పుడు 5:30 అవుతుందన్నమాట. ఈ టైంలో చూడండి ఫ్రెండ్స్ ఎంత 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 అందంగా ఉందో సముద్రంలో. ఇది చూడండి, ఇది చాలా ముద్దుగా ఉందండి. చిన్న సైజు చేప అన్నమాట. ముద్దు పెడుతుంది చూడండి దీనికి. ఇప్పుడే పడ్డదన్నమాట, బతుకుంది ఇది, చాలా ముద్దుగా ఉంది. చూసారు కదండి ఎలా దాడుతుందో.
పాడైపోయింది చేప.
వాళ్ళు లాగుతున్నామండి. లాగుతుంటే ఎక్కడెక్కడ నెంబర్స్ అన్నమాట, చేపలు వస్తూనే ఉంటున్నాయట. చూసారా, అన్ని చేపలు కానీ మనకి ఏంటంటే వారావులు మాట ఎక్కువ పడ్డాయి.
ఎలా కుర్రాడు ఉన్నాడు.
వార వచ్చిన చేపలన్నీ బతికే ఉన్నాయన్నమాట. చూడండి కింద ఒక చేప కనబడుతుంది, అది ఏ చేప అని చూద్దామండి.
పట్టుకుందా?
అది కూడా బతికే ఉంది.
పట్టుకుందా?
లాగుతున్నారు మా మాయ గారు. చూడండి చూస్తారా ఎలా దాడుతుందో. దీన్ని ఏంటంటే మేము తలేపార అంటామన్నమాట.
ఎలా ఉంటుంది?
మీరేమంటారో కామెంట్ చేయండి. దీటిని ఈ చేపనండి చాలా రకాలుగా పిలుస్తామన్నమాట. చూసారా ఎలా దోడుతుందో. దీటిని ఏంటంటే తోలుపార కూడా అంటారన్నమాట. చేప ఇంకా బ్రతికే ఉంది కానీ అందువల్ల నేనైతే చాలా గట్టిగా పట్టుకున్నాను. ఎందుకంటే నేనేంటంటే దగ్గరలో ఉన్నాను కదా, ఎగిరిపోద్ది అనమాట. గట్టిగా పట్టుకున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, లైవ్ fish అన్నమాట. మనకి ఎక్కువగా ఏంటంటే చెంగల్ fishing కదండి, ఎక్కువగా ఏంటంటే బ్రతికిన చేపలు ఎక్కువ వస్తాయన్నమాట. చూడండి ఇది గొరస అంటారు వీటిని. మనకి ఒక్కాడమాట పీతలు చేపలు ఒక్కాడ ఇప్పుడు ఎక్కువగా వచ్చాయి. చూడండి వచ్చిన చేపలు కూడా ఏంటంటే ఎక్కువగా పాడైపోయాయండి. ఇంకా వస్తున్నాయి చేపలు. చూడండి మా మాయ గారు అలా లాగుతూనే ఉంటున్నారన్నమాట. ఏంటంటే చేపలు వస్తే ఒక్కాడ వస్తాయండి, 4-5 చేపలు వస్తాయి, లేకపోతే ఏటి రావు. చూసారా ఎలా వస్తున్నాయి చేపలు అన్నీ. ఏంటంటే కనసలు అన్నమాట. అవి కూడా ఏంటంటే బాగా రేటు ఉంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట ఈ కనసలన్నీ. అందులో ఏంటంటే ఎక్కువగా అన్నమాట చేప పాడైపోయాయండి, చాలా ఎక్కువ చేపలు పాడైపోయాయన్నమాట. వచ్చిన చేపలన్నీ సగం భాగం ఏంటంటే తోక తినేయడం, దాన్ని అడ్డు భాగం తినేయడం చేసామన్నమాట. ఎక్కువగా పీతలు తినేస్తామన్నమాట.
వాళ్ళు చేపలు ఆడితే కొట్టాడు.
పీతలు సముద్రంలో చిన్న పురుగుల టైపులో ఉంటాయన్నమాట. అవి ఏంటంటే మనం నిన్న సాయంకాలం వేసినాం కదా వల, మనం ఇప్పుడు ఏంటంటే నైట్ అంతా ఉంటుందన్నమాట. ఆ నైట్లో అన్నమాట ఈ చూసారా ఈ పీతలు తినేస్తాయి, పీతలు కూడా తినేస్తాయండి చేపల్ని. ఈ పీత చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే రాయి పీత అంటారు.
దీనికి పోటీ పడింది.
దీని గోర్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఈ పీతలండి ఎంత పెద్దవైనా సరే రేటు తక్కువగా ఉంటుందన్నమాట ఈ పీతలకి. ఇంకో చేప వచ్చింది చూడండి. ఇది కూడా అండి సేమ్ మనం చెప్పాం కదా తలేపారలు అన్నమాట. ఇదో రకం అన్నమాట ఇది. చూసారా, చేపల్లోనే అండ్ చాలా రకాలు ఉంటాయి. ఇది ఇప్పుడు ఇది కూడా బతికే ఉందండి. చూసారా, చాలా గట్టిగా పట్టుకున్నాను నేను. మొత్తానికి అయితే మన వల్ల అవుతుందండి. ఒక షిప్ వెళ్ళిపోతుంది, కోస్ట్ గార్డ్ షిప్ అన్నమాట. అదేంటంటే లోపలికి ఎంటర్ అవుతుందన్నమాట. చూసారా, బాగా ఎండ మాత్రం బాగా ఎక్కువగా ఉందండి. చాలా ఎండ ఉందన్నమాట. చూడండి ఎంత ఎండ ఉందో. ఆ మేఘాలు
వస్తుందా?
అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి మళ్ళీ అదొకటి వచ్చిందన్నమాట. ఇది కూడా అదేనండి, తలేపార అంటారన్నమాట,
బాగా కనబడుతుంది.
తోటిపార. ఈ చేప అయితే మాత్రం చనిపోయింది
కళ్యాణ్
చూడండి. దాంతోపాటు వేరే చేప వచ్చింది
మా ఇది ఏ భాష అమ్మా ఇది?
చూసారా. దీని పేరు తెలిసే ఎవరైనా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు అది తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఆహా. ఊరి పేరు కళింగ.
ఒక రకంగా చూస్తే ఇది చిన్నది మాట, మన ఆ పులస టైప్లో ఉందన్నమాట. చూడండి ఎలాగుందో చూడండి. మనకు మొత్తానికి ఏంటంటే వల దగ్గరికి లాగేస్తామండి, అయిపోయింది వల, లాస్ట్లో వచ్చిందన్నమాట. ఇంజిన్ వేస్తున్నాం మనము. ఇంజిన్ ఇప్పుడు స్టార్ట్ చేస్తామండి. ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఎన్ని చేపలు పడ్డాయి అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేయడానికి వెళ్తున్నాము. ఇంజిన్ చూడండి ఎలా స్టార్ట్ చేస్తారో కూడా చూపిస్తాను. ఒకసారి ఏంటంటే ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు అనుకోకుండా చిప్ అయిపోతుంది అన్నమాట. చిప్ అయిపోయినప్పుడు ఏంటంటే మనం సముద్రంలో పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఏంటంటే ఇప్పుడు అంతా అయిపోయిందండి. fishingharbour మనం వెళ్ళిపోతున్నామండి. చేపలు మనకి ఎన్ని చేపలు పడ్డాయి, ఏ చేపలు పడ్డాయి, అలాగే చేపలు ఎన్ని పాడైపోయి చూపిస్తాను. ఒక పీత ఉందన్నమాట చూడండి. మన ఎల్లో దారిలో అన్నమాట. మనకేంటంటే ఇక్కడ ఏంటంటే గాలానికి మనోడు చేపలు పట్టడానికి వచ్చాడనమాట. ఓ పెద్ద అతను రమ్మంటే రానంటున్నారు, ఇప్పుడే వచ్చాను అంటున్నాను అనమాట. మనం అయితే వెళ్ళిపోతున్నామండి. చూసారా, విశాఖపట్నం నుండి సముద్రం ఇలా కనబడుతుందో విశాఖపట్నం లోపల port అన్నమాట. ఆ క్రేన్స్, ఆ కొండలు అవన్నీ అనమాట. చూడండి మా మాయ గారు చేపలు ఏంటంటే ఇప్పుడు బాగున్న చేపలన్నీ ఒక కందలో వేస్తారనమాట. ఇలా ఇలా తీసుకెళ్ళి చేపల రేటు తగ్గిపోద్ది. అందువల్ల ఏంటంటే బాగున్న చేపలు బాగలేని చేపలు సపరేట్గా చేస్తామన్నమాట. చేపలను చూస్తారా పంపిస్తాం. ఎక్కువ ఏంటంటే పాడైపోయిన చేపలు ఎక్కువగా పడ్డాయండి. చూడండి ఎక్కువగా పాడైపోయిన చేపలు ఎక్కువ ఉన్నాయి, అందులోను బాగున్న చేపలు తక్కువ ఉన్నాయన్నమాట.
చూసారా, బాగా వాటర్ కొట్టేసి ఫ్రెష్గా బాగున్నట్టుగా చేస్తామన్నమాట. చూడండి, బాగున్న చూస్తున్నాడు మా అయ్యగారు, బాగున్నాయి బాగాలేదని బాగున్న చేపలు వేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, మన ఎన్ని ఇస్తే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.